హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము క్రిస్పీగా అలాగే స్పైసీగా ఉండే క్యాబేజ్ పకోడాను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ వరకు క్యాబేజ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్లైసర్ తీసేసుకొని మనం తీసుకున్న క్యాబేజ్ని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లైస్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్లైసర్తో కట్ చేసేసుకుంటే మనకు క్యాబేజ్ అనేది ఈవెన్గా కట్ అయిపోతుంది. ఇట్లా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 క్యారెట్లు తీసేసుకొని తురిమేసుకోవాలి. మనకి ఇక్కడ క్యారెట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే క్యాబేజ్తోనే మనం పకోడా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేసన్ తీసేసుకొని మనం తురుముకున్న క్యాబేజీని క్యారెట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలు తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కనుక కొంచెం స్పైసీగా తినాలనుకుంటే 15 వరకు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకులు వేసేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. 1 కప్పు వరకు బియ్యం పిండి వేసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ముందుగా మనం వేసుకున్న పొడిపిండిని క్యాబేజీకి పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు క్యాబేజీలో కొంచెం వాటర్ లాంటిది ఉంటుంది కాబట్టి ముందుగా వాటర్ వేయకుండా ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటూ పిండిని తడిపేసుకోవాలి. మనం ఒకటేసారి వాటర్ వేయొద్దండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసేసుకుంటూ పిండిని మనం పకోడీ పిండి కలిపేసుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువగా వేసేసుకుంటే పకోడీ అనేది ఆయిల్ పీల్చేసుకుంటుందండి, అలాగే మెత్తగా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకుంటూ ఫైనల్లీ మనకి పిండి అనేది ఈ విధంగా పకోడీ వేసే విధంగా ఉండాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదా, ఇలాగా. ఇక్కడ మనకు పకోడీకి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము పకోడీ అనేది వేసేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడైపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఈ పకోడీలను ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. మనకు క్యాబేజీ పకోడీ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకవైపు మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని క్యాబేజీ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. చూడండి, మనకు పకోడీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చేసిన పకోడీని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా మనము ఆయిల్లో వేసి పకోడీలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి వేసేసుకుందాము. ఫైనల్గా ఇక్కడ మనకి క్యాబేజ్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఏమాత్రం ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది పకోడా అనేది. క్రిస్పీగా కరకరలాడుతూ తింటా ఉంటే స్పైసీగా చాలా బాగా వచ్చేసింది టేస్టు. మరి క్యాబేజీ పకోడీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్. ఓకేనండి, క్యాబేజీ పకోడీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.